రేపే మహాశివరాత్రి. శివుని కృపను పొందాలంటే శివరాత్రి రోజు పాటించవలసిన పవిత్ర నియమాలు. ఓం నమః శివాయ నూట ఎనిమిది సార్లు జపించండి, ఫలితాలు అద్భుతం. మహాశివరాత్రి పండుగ ఎందుకు జరుపుకుంటారు? దీని వెనుక ఉన్న కారణం ఏంటో మీకు తెలుసా? పరమేశ్వరుడికి మహాశివరాత్రి పండుగ అంటే చాలా ఇష్టం. ప్రతి నెల శివరాత్రి వస్తే ఏడాదికి ఒకసారి మాత్రమే మహాశివరాత్రి వస్తుంది. ఈ మహాశివరాత్రి పండుగ రోజున రాత్రి మొత్తం జాగరణ చేసి ఉపవాసం ఉండి ప్రత్యేకంగా ఆ శివయ్యని ఎన్నో విధాలుగా పూజిస్తూ ఉంటారు. ఈ రోజున శివాలయాలకు వెళ్లి పూజలు చేయడం ఆనవాయితీ. కాని ఈ పండుగ ఎందుకు చేసుకుంటామో చాలామందికి తెలియదు. ఆ కారణాలు ఏంటో ఇప్పుడు ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. ప్రతి ఏడాది ఫాల్గుణ మాసం కృష్ణపక్ష చతుర్దశి నాడు మహాశివరాత్రి వస్తుంది. శివుడిని ప్రసన్నం చేసుకోవడానికి భక్తులు ఉపవాసం ఉంటారు. ఈ రోజు ప్రధాన శివాలయాల్లో భక్తుల రద్దీ కూడా చాలా ఉంటుంది. మహాశివరాత్రి ఎందుకు జరుపుకుంటారనే దానిపై చాలా నమ్మకాలు ఉన్నాయి. అయితే ఒకసారి బ్రహ్మ, విష్ణువుల మధ్య ఎవరు గొప్ప అనే వాదన వచ్చింది. ఈ వాదన జరుగుతుండగా అక్కడ అగ్ని రూపంలో ఒక పెద్ద శివలింగం ప్రత్యక్షమైంది. ఈ శివలింగం చివరను కనుగొన్నవారే గొప్పవారు అని ఆకాశవాణి వినిపించింది. చివరను కనుగొనడానికి విష్ణువు జ్యోతిర్లింగం అడుగు భాగానికి, బ్రహ్మ పైభాగానికి వెళ్లారు. ఎన్ని ఏళ్లు ప్రయత్నించినా ఇద్దరూ జ్యోతిర్లింగం చివరను కనుగొనలేకపోయారు. కాని విష్ణువుతో బ్రహ్మ అబద్ధం చెప్పాడు, నేను ఈ జ్యోతిర్లింగం చివరను కనుగొన్నాను అని. అప్పుడు అక్కడ మహాదేవుడు ప్రత్యక్షమై ఈ జ్యోతిర్లింగం నా రూపం అన్నాడు. బ్రహ్మ అబద్ధం చెప్పడంతో శివుడు అతన్ని పూజించకూడదని శపించాడు. సత్యం చెప్పిన విష్ణువును ప్రశంసించాడు. అలాగే ఫాల్గుణ మాసం కృష్ణపక్ష చతుర్దశి నాడు నన్ను పూజించేవారికి అకాల మరణ భయం ఉండదని చెప్పాడు. అప్పటినుంచి మహాశివరాత్రి జరుపుకుంటూ వస్తున్నారు. చాలా చోట్ల మహాశివరాత్రిని శివుడు, పార్వతీ కళ్యాణంగా జరుపుకుంటారు. ఫాల్గుణ మాసం కృష్ణపక్ష చతుర్దశి నాడే శివపార్వతుల కళ్యాణం జరిగిందని భక్తుల నమ్మకం. ఈ రోజున రాత్రంతా మేలుకుని శివుడిని పూజిస్తే దంపతుల బంధం బలపడుతుందని భక్తుల నమ్మకం. మహాశివరాత్రి రోజున ఏమి చేస్తే మంచిది? మహాశివరాత్రి రోజున కొన్ని పరిహారాల సహాయంతో శివుని అనుగ్రహం పొందడం ద్వారా సంతానం, సంతోషం నెరవేరుతుంది. మహాదేవుని ఆశీస్సులు అందుకుంటారు. మహాదేవుని అనుగ్రహం పొందడానికి ఎలాంటి పనులు చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. శివుని ఆరాధనలో పూజా సామగ్రి ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. శివలింగానికి నీటిని సమర్పించడం ద్వారా మహాదేవుడు సంతోషిస్తాడు. కాని మీకు తగిన కొడుకు కావాలనే కోరిక ఉంటే మహాశివరాత్రి నాడు ఉపవాసం ఉండండి.
మీరు శివుడిని ప్రసన్నం చేసుకోవాలనుకుంటే పూజ సమయంలో భోలేనాథ్కు గోధుమలను సమర్పించండి. ఇలా చేయడం వల్ల పుత్ర సంతానం పొందే వరం లభిస్తుంది. ఈ రోజున రుద్రాభిషేకం, మహామృత్యుంజయ మంత్రాన్ని కూడా జపించాలి. మహాశివరాత్రి నాడు మహాదేవుని ఆశీస్సులు పొందడానికి ఆయనను పూజించడంతో పాటు నెయ్యి, పాలు, పెరుగు, పండ్లు, పువ్వులు, బిల్వపత్రం, ధాతుర, నల్ల నువ్వులు, తెల్ల చందనం, తేనె, గంగాజలం సమర్పించండి. దీంతో మహాదేవుడు భక్తుని ప్రతి కోరికను తీరుస్తాడు. భక్తుడు శివుడి అనుగ్రహం పొందుతాడు. పరమేశ్వరుడికి అత్యంత ప్రీతికరమైన రోజుల్లో మహాశివరాత్రి కూడా ఒకటి. ఈ రోజున ఆయన భక్తులు ఆయనను అత్యంత భక్తి శ్రద్ధలతో పూజించడంతో పాటు ఉపవాసం ఉండి జాగరణ కూడా చేస్తూ ఉంటారు. అలాగే ఈ రోజున రాత్రి మొత్తం మేలుకుని శివయ్య నామ స్మరణ చేస్తూ అభిషేకాలు చేస్తూ ఉంటారు. ఈ శివరాత్రి పండుగ రోజు చేసే ఉపవాసం వల్ల ఆధ్యాత్మిక పరంగానే కాకుండా ఆరోగ్యపరంగా కూడా ఎన్నో లాభాలు ఉన్నాయి. మన శరీరంలో డెబ్బై శాతం నీరు ఉంటుంది. చంద్రుడు సముద్రంలో ఆటుపోట్లను ప్రభావితం చేసినట్లే శరీరంలో జీర్ణక్రియ, మానసిక స్థితిని ప్రభావితం చేస్తాడు. ఈ సమయంలో ఉపవాసం ఉండటం వల్ల జీర్ణ వ్యవస్థ మెరుగుపడుతుంది. ఉపవాసం, ధ్యానం, మంత్రోచ్చరణలు ఆందోళన, చంచలత్వం వంటి మనోవికారాలను తగ్గించి మనసును, శరీరాన్ని స్థిరపరుస్తాయి. ఉపవాసం వల్ల శరీరంలో చేరిన వ్యర్థాలు నశిస్తాయి. జీర్ణం కాని ఆహారాన్ని తొలగించటంలో ఉపవాసం సహాయపడుతుందని పండితులు చెబుతున్నారు. అయితే ఉపవాసంలో కూడా చాలా రకాల ఉపవాసాలు ఉన్నాయి. వాటిలో ఏది అన్నది మీరు ముందుగా నిర్ణయించుకోవాలని పండితులు చెబుతున్నారు. మానసిక స్పష్టత కోసం ఓం నమః శివాయ అనే మంత్రాన్ని జపిస్తూ ధ్యానం చేయాలని చెబుతున్నారు. ముఖ్యంగా ఉపవాసం చేసేవారు ఈ ధ్యానాన్ని పదే పదే తలుచుకుంటూ మనస్సులో అనుకుంటూ ఉండాలి. ఈ రోజున పరమేశ్వరుడికి బిల్వదళాలు, నీరు, పాలు వంటివి సమర్పించాలని పండితులు చెబుతున్నారు. అలాగే రాత్రి జాగరణ చేసి మెలకువగా ఉండాలట. ఉపవాసం వల్ల శక్తి తగ్గకుండా నిలబెట్టుకోవడానికి పీచు అధికంగా ఉన్న, అధిక కొవ్వు, ప్రోటీన్లు ఉన్న ఆహారాన్ని తీసుకోవాలని చెబుతున్నారు. అంటే నెయ్యి, గింజలు, పనీర్, పెరుగు, కొబ్బరి, పండ్లు వంటివి తీసుకోవాలి. ఉపవాస అనంతరం మొదట పండ్లు, నానబెట్టిన గింజలు లేదా వెచ్చని నిమ్మకాయ నీరు వంటివి తీసుకోవాలని చెబుతున్నారు. మహాశివరాత్రి పర్వదినం రోజు ఉపవాసం జాగరణ చేసేవారు ఈ రోజు మొత్తం కొంచెం పాలు, పండ్లు తీసుకుని ఉపవాసం చేయాలి. మరుసటి రోజు రాత్రి చందమామను చూసిన తర్వాత నిద్రపోవాలి. అప్పుడే మీరు ఉపవాసం జాగరణ చేసిన ఫలితం దక్కుతుందని చెబుతున్నారు. ఈ పవిత్రమైన రోజున మహాశివుడిని నిష్ఠగా పూజిస్తే పాపాలన్నీ తొలగిపోయి సుఖ సంతోషాలు వెల్లివిరుస్తాయని భక్తుల నమ్మకం. శివుడికి ఎంతో ప్రీతికరమైన ఈ మహాశివరాత్రి రోజున చేయవలసిన, చేయకూడని పనులు కొన్ని ఉన్నాయి. అవేంటో ఇప్పుడు చూద్దాం. మహాశివరాత్రి నాడు చేయవలసిన పనులు. శివరాత్రి రోజున బ్రహ్మ ముహూర్తంలో అంటే సూర్యోదయానికి రెండు గంటల ముందుగానే నిద్రలేచి ధ్యానం చేయడం మంచిది.
ఆ తర్వాత తలస్నానం చేసి శుభ్రమైన దుస్తులు ధరించాలి. వీలైతే తెలుపు రంగు బట్టలను ధరించడం ఉత్తమం. ఇక రోజంతా భక్తి శ్రద్ధలతో శివనామస్మరణతో గడపాలి. అంతేకాకుండా తక్కువ ఆహారం తీసుకుంటూ ఉపవాసం ఉండడం శ్రేయస్కరం. అయితే ఉపవాసం ఉండే ముందు మీ ఆరోగ్యం ఎలా ఉందో చూసుకోండి. ఎందుకంటే ఆ రోజు డైట్ మారుతుంది కాబట్టి అది ఆరోగ్యంపై ప్రభావం చూపే అవకాశం ఉంటుంది. కాబట్టి ఏమైనా సమస్యలు ఉంటే వైద్యుడి సలహా మేరకు ఉపవాసం ఉండడం మంచిది. ఇక ఫాస్టింగ్ టైంలో పాల ఉత్పత్తులు, మొక్కజొన్న, పండ్లు వంటి కొన్ని ఆహారాలు తినవచ్చు. అయితే సూర్యాస్తమయం తర్వాత అంటే జాగారం చేసే సమయంలో ఎలాంటి ఆహారమూ తీసుకోకూడదు. శివరాత్రి రోజున పరమశివుడిని పూజించడానికి సమీపంలోని శివాలయానికి వెళ్ళాలి. అలా కాకుండా ఇంట్లో శివలింగం ఉంటే అక్కడ ఆరాధించవచ్చు. శివయ్యకు పాలు, పాల ఉత్పత్తులంటే ఇష్టమని చెబుతారు. కాబట్టి మహాశివరాత్రి రోజు పగలు, రాత్రి శివలింగానికి పాలతో అభిషేకం చేయాలి. నెయ్యి, పెరుగు, తేనెతో కూడా అభిషేకం చేయొచ్చు. దతుర పువ్వులు, పండ్లు, బిల్వపత్రం, చందనాన్ని పరమశివునికి సమర్పించాలి. మహాశివరాత్రి రోజున ఫాస్టింగ్ ఉండేవారు ఆ రోజంతా శివ మంత్రాలను పఠించాలి. అందులో అత్యంత శక్తివంతమైన ఓం నమః శివాయ మంత్రాన్ని వీలైనన్ని ఎక్కువసార్లు ఈ మంత్రాన్ని జపించాలి. ఉపవాసం ఉండేవారు రాత్రి జాగరణ చేసి పరమశివుడిని పూజించాలి. చేయకూడని పనులు. ఈ రోజున నల్లని దుస్తులు ధరించకండి. ఎందుకంటే పరమశివుడికి నలుపు ఇష్టం ఉండదు. అదేవిధంగా శివయ్యకు ఎర్రని పువ్వులు అంటే ఇష్టం ఉండదు. కాబట్టి మహాశివరాత్రి నాడు ఈ రంగు పూలతో పరమశివుడి పూజించకపోవడం మంచిది. శివరాత్రి రోజు దేవదేవుడికి తులసి ఆకులను సమర్పించకూడదు. అలాగే శివలింగానికి కొబ్బరి నీళ్లను సమర్పించకూడదు. మహాశివరాత్రి రోజు శివయ్యకు కంచు పాత్రలో నైవేద్యాలు పెట్టకూడదు. అలా కాకుండా ఎప్పుడూ రాగి, వెండి, ఇత్తడి పాత్రలను ఉపయోగించేలా చూసుకోండి. మహాశివరాత్రి రోజు గోధుమలు, బియ్యం, పప్పు ధాన్యాలు, సుగంధ ద్రవ్యాలు లాంటి ఆహారాలకు దూరంగా ఉండండి. అదేవిధంగా మాంసం, ఉల్లి, వెల్లుల్లిని తీసుకోకూడదు. పొగాకు, మద్యానికి దూరంగా ఉండాలి. శివరాత్రి రోజు ఈ వస్తువుని ఇంటికి తెచ్చుకుంటే శివుని అనుగ్రహం మీపైనే. మహాశివరాత్రి దగ్గర పడుతున్న కొలది భక్తుల్లో మరింత ఉత్సాహం పెరుగుతోంది. అలాంటి శివరాత్రి తర్వాత మీ ఇంట్లో సుఖంగా జీవించాలి అంటే ఈ పనులు తప్పనిసరిగా చేయాలని పండితులు అంటున్నారు. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. జ్యోతిష్య శాస్త్ర నిపుణుల ప్రకారం శివుడికి కొన్ని విషయాలంటే చాలా ఇష్టం. శివరాత్రి పర్వదినం రోజున ఈ వస్తువులను ఇంటికి తెచ్చుకుంటే తప్పకుండా భగవంతుని అనుగ్రహం మీ పైన ఉంటుంది. కాబట్టి శివరాత్రి రోజున మీరు ఏ వస్తువులు ఇంటికి తీసుకురావాలో ఇప్పుడు చూద్దాం. ఏకముఖి రుద్రాక్ష.
ఏకముఖి రుద్రాక్షి పరమశివుని స్వరూపమని అంటారు. ఇది హిందూమతంలో శాంతి మరియు శ్రేయస్సుకు చిహ్నంగా నమ్ముతారు. మహాశివరాత్రి రోజున ఇంటికి రావాలంటే రుద్రాక్ష కంటే గొప్పది మరొకటి లేదు. రత్నాల శివలింగం. శివునికి జలాభిషేకం చేయకుండా శివరాత్రి సంపూర్ణం కాదు. ఎవరికైనా గ్రహదోషం కలగాలంటే మహాశివరాత్రి రోజున శివలింగానికి జలాభిషేకం చేయాలి. రత్నాలతో కూడిన శివలింగాన్ని తీసుకొచ్చి దేవుడు ఇంట్లో ప్రతిష్ఠించాలి. ప్రతిరోజు పూజ చేయాలి. దీనివల్ల దోషాలు పోతాయి. రాగి కలశం. మహాశివరాత్రి రోజున మీరు శివలింగానికి రాగి కలశ నీటిని సమర్పించడం వల్ల శివుని అనుగ్రహం పొందవచ్చు. కాబట్టి ఈ రోజున మీరు జలాభిషేకం కోసం రాగి కలశం కొంటారు. దీనివల్ల ఇంట్లో గొడవలు లాంటివి సమస్యలు ఉంటే దూరమవుతాయి. మృత్యుంజయ యంత్రం. ఎవరి ఇంట్లో అయితే మృత్యుంజయ యంత్రం ఉంటుందో ఆ ఇంట్లో అనారోగ్యం, అశాంతి, నీరసం ఉండవు. శివరాత్రి రోజున మృత్యుంజయ యంత్రాన్ని తెచ్చి పూజించండి. అంతేకాకుండా ఈ రోజున దానం చేసే కొన్ని ఆహార పదార్థాల ద్వారా మీ జీవితంలోకి అదృష్టం వస్తుందని పండితులు చెబుతున్నారు. ఆ పదార్థాలు ఏంటంటే నెయ్యి. మహాశివరాత్రి రోజున శివలింగాన్ని నెయ్యితో అభిషేకిస్తే శివుడు ప్రసన్నుడవుతాడని, కోరిన కోర్కెలు నెరవేర్చుతాడని అంటున్నారు. అయితే శివుడికి అభిషేకం చేయడంతో పాటు పేదలకు కూడా నెయ్యిని దానం చేయాలని పండితులు సూచిస్తున్నారు. ఇలా చేయడం వల్ల జీవితంలోని సమస్యలు పరిష్కారమవడమే కాకుండా ఇంట్లో ప్రతికూల శక్తులు కూడా తొలగిపోతాయని చెబుతున్నారు. పాలు. మహాశివరాత్రి సందర్భంగా శివుడికి పాలతో అభిషేకం చేయడం వల్ల సంతోషం, శ్రేయస్సు లభిస్తాయని పండితులు అంటున్నారు. అలాగే జ్యోతిష్య శాస్త్రం ప్రకారం శివలింగంపై పాలు పోయడం వల్ల జాతకంలో బలహీనపడిన చంద్రుడిని బలోపేతం చేసుకోవచ్చని అంటున్నారు. ఇది భక్తునికి మానసిక ప్రశాంతత ఇస్తుందని చెబుతున్నారు. నల్ల నువ్వులు. మహాశివరాత్రి నాడు శివునికి నల్ల నువ్వులను నైవేద్యంగా సమర్పించడం పూర్వీకులకు ప్రీతికరమైనదని విశ్వాసం. ఇది పితృ దోషాన్ని తొలగిస్తుందని చెబుతున్నారు. అలాగే నువ్వులను దానం చేయడం వల్ల చాలా కాలంగా అమలుకు నోచుకోని పనులు పూర్తవుతాయని అంటున్నారు. వస్త్రదానం. మహాశివరాత్రి నాడు పేదవారికి బట్టలు దానం చేయడం వల్ల జీవితంలోని ఆర్థిక సమస్యలు తీరుతాయని పండితులు అంటున్నారు. భక్తులకు శివుని అనుగ్రహం కలగడం వల్ల ఇంట్లో ఆదాయం పెరిగి అప్పులు తీరిపోతాయని చెబుతున్నారు. వీటితోపాటు పంచదార, తేనె, బిల్వపత్రం, చందనం కూడా శివునికి సమర్పించి దానం చేయాలని సూచిస్తున్నారు. ఈ పవిత్ర మహాశివరాత్రి రోజున శివుని అనుగ్రహం పొందాలంటే భక్తి శ్రద్ధలతో ఉపవాసం ఉండి జాగరణ చేయడం, శివ నామస్మరణ చేయడం ఎంతో కీలకం. ఓం నమః శివాయ అనే మంత్రాన్ని జపించడం ద్వారా మనసుకు ప్రశాంతత లభించి జీవితంలో శుభఫలితాలు వస్తాయి.
శివునికి ప్రీతికరమైన బిల్వదళాలు సమర్పించటం, అభిషేకాలు చేయడం, రుద్రాభిషేకం, మహామృత్యుంజయ మంత్ర జపం, దానం వంటి సత్కార్యాలు చేయడం ద్వారా శివ కృప పొందొచ్చు. శివరాత్రి రోజు పాటించవలసిన నియమాలను అనుసరించి భక్తి శ్రద్ధలతో పూజిస్తే శివశంభు ఆశీస్సులు లభించి అనేకమైన కష్టాలు తొలగిపోతాయి. జీవితంలో ఆనందం, సంతోషం వెల్లివిరుస్తాయి. ఈ మహాశివరాత్రి రోజున పరమేశ్వరుని పూజించి మీ కుటుంబంతో కలిసి ధర్మపదంలో నడవండి. శివుని ఆశీస్సులతో మీ జీవితం సంపూర్ణ సుఖసంతోషాలతో నిండిపోవాలని మనసారా ఆకాంక్షిస్తున్నాం. ఈ వీడియో మీకు ఉపయోగకరంగా అనిపిస్తే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ స్నేహితులతో షేర్ చేయండి. ఇంకా ఇలాంటి ఆధ్యాత్మిక వీడియోలు కావాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. హర హర మహాదేవ్. ఓం నమః శివాయ.